విద్యార్థిని విద్యార్థులకు శుభాభినందనలు. వారి తల్లిదండ్రులకు నమస్సుమాంజలి. ప్రామాణిక బోధనా విధానాలతో నైపుణ్యాలను మెరుగుపరుస్తూ, ఉత్తమ క్రమశిక్షణను పాటిస్తూ, మానవీయ విలువలకు ప్రాధాన్యమిస్తూ, సాధారణ విద్యార్థులను ప్రావీణ్యంతో కూడిన సాంకేతిక నిపుణులుగా తీర్చిదిద్దుతూ, Gudlavalleru Polytechnic పై ఉన్న విశ్వాసాన్ని నిలబెట్టి, సాంకేతిక విద్యలో ఎన్నో మైలురాళ్లను దాటుకొని 44 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఎంతో మంది సాంకేతిక నిపుణులు అందించింది మా AANM and VVRSR Polytechnic, Gudlavalleru. Engineering చదవాలనుకునే మా విద్యార్థుల ఆసక్తిని ముందుగానే గమనించి, ముందు నుంచే వారికి అవసరమైన తోడ్పాటుని అందిస్తూ, చివరి సెమిస్టర్లో కొంత ప్రత్యేక కాలాన్ని కేటాయించి, మా పాలిటెక్నిక్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మరియు సంబంధిత విభాగాలలో 10 సంవత్సరాల పైబడి అనుభవం, ఆసక్తి, అర్హత కలిగిన అధ్యాపకులచే, విభాగాధిపతుల సూచనలు, సలహాలతో, ప్రిన్సిపల్ గారి సమయోచిత ప్రణాళికలతో, ఎగ్జిక్యూటివ్ మెంటర్ గారి పర్యవేక్షణలో, మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో మేము ఈసెట్ కోచింగ్ మా పాలిటెక్నిక్లోనే దాదాపు 10 సంవత్సరాల నుండి కొనసాగించడం జరుగుతుంది. మా పాలిటెక్నిక్ అధ్యాపకులే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ, అవసరమైన పుస్తకాలను క్రోడీకరించి, సామాన్య విద్యార్థులకు సైతం అర్థమయ్యేలా మెటీరియల్ తయారు చేసి, నిరంతరం క్లాసులు కండక్ట్ చేస్తూ, ఎగ్జామ్స్ నిర్వహిస్తూ, విద్యార్థులకు ఆన్లైన్ ఎగ్జామ్ మీద అవగాహన వచ్చే వరకు వెన్నంటే ఉండి, అటు బోర్డ్ డిప్లొమా ఎగ్జామ్స్లోను ఇటు ఈసెట్ లాంటి పోటీ పరీక్షల్లోనూ గౌరవప్రదమైన ర్యాంకులను సాధించేలా కృషి చేయడం ద్వారానే ఈసెట్ 2025లో రాష్ట్ర స్థాయిలో 30లోపు 12 ర్యాంకులు, 100లోపు 54 ర్యాంకులు సాధించి, రాష్ట్ర సాంకేతిక విద్యా శిఖరాగ్రంగా ఉత్తమ భవిష్యత్తును అందించడమే ధ్యేయంగా ముందుకు వెళుతుంది మా AANM and VVRSR Polytechnic, Gudlavalleru. 2025 విద్యా సంవత్సరంలో విద్యార్థుల ఈసెట్ ర్యాంకుల ప్రభంజనం. మా పాలిటెక్నిక్లో ఈసెట్ కోచింగ్లో శిక్షణ తీసుకొని 30లోపు 12 రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన మా విద్యార్థులు: Artificial Intelligence and Machine Learning విభాగంలో ఎం మహేష్ స్టేట్ 6వ ర్యాంక్, కేసీఎస్ సాయిరామ్ స్టేట్ 29వ ర్యాంక్ సాధించగా, కంప్యూటర్ ఇంజనీరింగ్ విభాగంలో కె శరత్ కుమార్ 9వ ర్యాంక్, బి అఖిల్ 11వ ర్యాంక్, జె సహస్ర 12వ ర్యాంక్, ఎం శివనాగ మహేశ్వరి 15వ ర్యాంక్, టి వెంకట బాల 18వ ర్యాంక్, కె రమ్యశ్రీ 23వ ర్యాంక్, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విభాగంలో పి అరవింద్ స్టేట్ 17వ ర్యాంక్, జి వెంకటసాయి 22వ ర్యాంక్, పి శివతేజ 24వ ర్యాంక్ మరియు మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో డి మణికంఠ స్టేట్ 22వ ర్యాంక్ సాధించి రాష్ట్ర స్థాయిలో 30 లోపు 12 స్టేట్ ర్యాంకులను కైవసం చేసుకున్న మా పాలిటెక్నిక్ విద్యార్థులు. ఈసెట్ 2025లో వివిధ విభాగాలలో మా విద్యార్థులు 100 లోపు సాధించిన ర్యాంకుల వివరాలు ఇప్పుడు గమనించవచ్చు. కంప్యూటర్ ఇంజనీరింగ్ విభాగంలో 100లోపు 21 స్టేట్ ర్యాంకులు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో 100లోపు 12 స్టేట్ ర్యాంకులు, మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో 10 స్టేట్ ర్యాంకులు, ఎలక్ట్రికల్ విభాగంలో 4 స్టేట్ ర్యాంకులు, ఏఐఎంఎల్ విభాగంలో 3 స్టేట్ ర్యాంకులు, సివిల్ విభాగంలో 2 స్టేట్ ర్యాంకులు సాధించి మొత్తం 100లోపు 54 స్టేట్ ర్యాంకులు కైవసం చేసుకుని మా విద్యార్థులు ఘన విజయం సాధించడం మిక్కిలి సంతోషదాయకం. ఇప్పుడు గత 5 సంవత్సరాల ఈసెట్ ర్యాంకులను గమనిద్దాం. 2024 సంవత్సరంలో 95 రాష్ట్ర స్థాయి ర్యాంకులు, 2023 సంవత్సరంలో 90 రాష్ట్ర స్థాయి ర్యాంకులు, 2022 సంవత్సరంలో 85 రాష్ట్ర స్థాయి ర్యాంకులు, 2021 సంవత్సరంలో 109 రాష్ట్ర స్థాయి ర్యాంకులు, 2020 సంవత్సరంలో 103 రాష్ట్ర స్థాయి ర్యాంకులు, 2019 సంవత్సరంలో 54 రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించి పేరెన్నిక గల విశ్వవిద్యాలయ స్థాయిలో ఉన్నత విద్యలో రాణించేలా తగు జాగ్రత్తలు తీసుకుంటుంది మా AANM and VVRSR Polytechnic Gudlavalleru. మీరు కూడా ఇలాంటి ఉన్నత విలువలు, ఉత్తమ సౌకర్యాలు, ఉద్యోగ అవకాశాలు, సాంకేతిక మెలకువలతో కూడిన విద్యను అభ్యసించి మరింత అభ్యున్నతిని సాధించాలని అనుకుంటున్నారా? అయితే పాలిసెట్ వెబ్ ఆప్షన్స్లో మా పాలిటెక్నిక్ కోడ్ AVGR. మా పాలిటెక్నిక్ గురించి మరింత సమాచారం కొరకు యూట్యూబ్ డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు. ధన్యవాదములు.